అనుకుంటున్నా ఇక్కడ అసలు హెడ్లైనే అడుగడుగున నీరాజనాలతో సాగుతున్న నీరాజనాలతో కానీ నేను నీరాజనాలతో అని చెప్పి పెడదీసి పలికా అర్థమైందా నేరా అంటే సారా జనాలతో సాగుతున్న అపూర్వ యాత్రలు చూసి ఓర్వలేక సీఎం జగన్పై హత్యాయత్నం చేశారండి ఇదండి ఫోటో ఒకసారి ఫోకస్ చేసుకుంటే ఇది ఫోటో ఇక్కడ చిన్న దెబ్బ తగిలింది నో డౌట్ ఏదో ఆ సమయంలో దీపాలు ఆర్పారు ఎందుకంటే కొంచెం చీకటి వచ్చింది మరి కరెంటు ఏదో తగులుతాయని చెప్పి దీపాలు ఆర్పారు లైవ్ కూడా ఆ క్షణంలో సాక్షి లైవ్ కూడా లేదు అప్పుడు ఇక్కడ ఇలా అన్నాడైనా తర్వాత చూసిన వేరే ఛానల్లో ఎవరో చే తీసిన దాంట్లో ఇక్కడ వచ్చిందా గీటు రక్తం ఏమో కారిపోల గీటు వెళ్ళింది మాకు సెకండ్ ఇచ్చేటప్పుడు కూడా కొంతమంది గీరేస్తే ఆ మాత్రం పడతాయి సరే కొంచెం పెద్దదే పడిందని అనుకుందాం ఇది దీనికి ఎవడన్నా కుట్లేత్తాడా బాబు చూడు నాయన వర్మ చూడు ఈ గీటుకి ఎవడన్నా కుట్లేత్తా జనలు వేయరు సరే కనుకి తగలలేదు కరత్కి తగలలేదు గురు చూసి వాడు కొట్టాడా లేకపోతే గ్యాప్లో ఈయన ఒక చిన్న గీరు గీరుకున్నాడా అన్నది పక్కన పెడితే ఈ ఫోటోలో ఇదంతా కమిలినట్టుగా కన్ను మూసాడా మూసాడా కన్ను మూసాడు కదా దెబ్బతెళ్ళినప్పుడు అదే సాక్షులు ఇంకో ఫోటోకి వెళ్ళా ఇక్కడ కన్ను నార్మల్ అంత మైల చుట్టూ ఫోటో ట్రిక్ అని నాకు అనిపిస్తుంది నాకు అనిపించిన భావాలను పంచుకుంటున్నా మీకు ఏమైనా డిఫరెంట్ భావాలు ఉంటే పంచుకున్నాం ఇక్కడ కనుబానే ఉంది చక్కగా పూర్తిగా తెరిచాడు అలా ఇంత ముందు ఫోటోలో మూసాడు ఇక్కడ అంతగా కమల్లా తర్వాత ఒక గంట అయింది గంట గంటన్నర రెండు గంటలు అయింది అనుకున్నాం ఆల్ నార్మల్ హాస్పిటల్లో చక్క చక్క నడిసి వచ్చేస్తున్నాడు బ్రహ్మాండంగా ఇది పక్కన పెడితే ఆయన ప్రయత్నం జరిగింది ఆ తర్వాత ఆయన పర్యటనని కొనసాగించాడు కొనసాగించి సింగనగర్ నుంచి గన్నవరం దాకా చేర్చుకుంటే చేరుకుంటే అప్పుడు అక్కడున్న క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ సింహాదిరి చంద్రశేఖర్ గారు అక్కడ ఒకసారి ఇక్కడ ఏదో చిన్న కాయిలాగా ఉంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం తొలగించడం జరిగింది ఈజ్ అన్ ఎక్సలెంట్ డాక్టర్ ఇక్కడ డాక్టర్ గారు బస్సులో రెడీగా ఉన్న ఒక డాక్టర్ గారు హరికృష్ణ గారు ఆయనకి ఓ ప్యాచ్ చేశారట అక్కడికి వెళ్ళాక ఆ క్యాన్సర్ డాక్టర్ గారు అది తీసి ఇంకో ప్యాచ్ చేశారట ఆ తర్వాత నిదానంగా ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే నేను రెండు వేల ఇరవై డిసెంబర్లో ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది నాకు నేను నాకు మత్తిచ్చే ముందు చూసా నలుగురు ఐదుగురు ఉన్నారు ఒక మెయిన్ డాక్టర్ గారు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు తర్వాత నేను మత్తులోకి వెళ్తా ఈయనకి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాక కుట్లు నిజంగా కుట్లు పని లేదో ప్లాస్టిక్ సర్జన్ తోటి అన్నారు ఎందుకంటే తర్వాత మనకేం గీటు కూడా కనపడదు కదా అందుకని ప్లాస్టిక్ సర్జన్తో కుట్లేశారని చెప్పారు ఆ ఫోటోలో నర్సులు అంటే మేల్ నర్సులు కానీ ఫీమేల్ నర్సులు కానీ ఆ డాక్టర్లు కానీ సుమారు ఒక పద్దెనిమిది మంది నేను లెక్క పెట్టగలిగా అంటే గ్రూప్ ఫోటో దిగారు పద్దెనిమిది మంది డాక్టర్లు అవసరం ఓపెన్ హార్ట్ సర్జరీకి నాకు ఐదుగురు ఆరుగురు ఆ గదిలో ఉంటాయి ఎనస్థియాలజిస్ట్ ఉండాలి సర్జన్ ఉండాలి అసిస్టెంట్ సర్జన్ అందరూ కలిపినా కూడా ఆరుగురు బట్ ఇక్కడ ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మంది మరి కుట్లేసినట్టుగా ఈయన యాజ్ యూజువల్ చక్కెట్ షరణ్వుతో ఓ పద్దెనిమిది మందితో చికిత్స అనంతరం ఆయన ఫోటో దిగాడు సో దీన్ని బట్టి అసలు ఇమీడియట్గా ఘటన జరిగిన వెంటనే ఐదు నిమిషాల్లో పొంగల్ కర్ర వాడారని అంటే క్యాట్ బాల్ అంటారు కదా ఆ పొంగల్ కర్ర వాడినట్టుగా ఒక అభిప్రాయం వెలుపుచ్చారు అంటే ఎక్కడో ఒక పంగల కర్ర ఇల్లు ఒరిజినల్ డ్రామా ప్రకారం ఒరిజినల్ డ్రామా ప్రకారం ఓ పొంగలి కర్ర అక్కడెక్కడో వదిలేసి ఆనవాలుగా ఆయనకి తెలుసు భారతిరెడ్డి గారికి తెలుసు వాళ్ళిద్దరూ తప్ప ప్రజలందరూ ఇది డ్రామా అనే అనుకుంటున్నారు వాళ్ళిద్దరికీ కూడా అది డ్రామా అని తెలిసిన ప్రజలు నమ్మారని వాళ్ళు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను డ్రామా అనే విషయంలో మటుకు ఇప్పుడు నేను చెప్పిన అంశాలు ఒక ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఆ స్పాట్లో ఆయన ఆగుతాడు అసలు నార్మల్గా బస్సులో వచ్చి టిట్టిట్ తప్ప అక్కడ ఆ సమయంలో వంద మంది బయట వాళ్ళు లేరు ఆ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు తప్ప నిజమైన జనం వంద మంది కూడా లేరు ఆ సమయంలో బయటకు వచ్చి టిట్టి ఎందుకు కూతాడు కూడు అంటే ఒక స్పాట్ని డిసైడ్ చేసుకున్నారు ఆ స్పాటు ఎందుకంటే కొట్టాడు అంటే గురు చూసి కొట్టాడు అంటే అక్కడ ఏమీ లేకుండా ఉంటే కుదరదు కాబట్టి ఒక ఇల్లు ఉన్న ప్రాంతంలోనే ఒక దండ ఏర్పాటు చేసుకుని గజమాల ఏదో వేసారు అక్కడికి ఎలా తగిలింది ఏదో రెండు మూడు రాళ్ళు వేసుంటే ఇంకొకటి కూడా తగిలి ఉండాలి కదా అని ఇంకొకటి ఎవడో అయితే మరీ చీప్గా ఉంటుందేమో అని వెల్లంపల్లి గారికి కన్ను కింద తగిలిందంట వెల్లంపల్లికి కూడా ఎక్కడ తగల ఇంకా ఎక్కడ తగల ఇక్కడ తగిలితే మరీ నాటకంలో ఉంటుంది అలాగని కన్ను అంటే నిజంగా ఏదైనా కన్ను చదుకుంటే కొట్టేస్తే తుక్కే పోతాడు అందుకని చెప్పి కన్ను కింద ఇక్కడ బ్లడ్ గిడ్డు డ్రామా కూడా అల్ల ఏదో తగిలేసిందని చెప్పాడు అంతే అల్లంపల్లి గారు సరే తప్పదు ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి సో ఆయన కూడా తగిలిందంటే అంత కొంత సిబ్బతే ఉంటుంది సో రాష్ట్ర స్థాయిలో ఆయనకి బెజవాడ సెంట్రల్ స్థాయిలో ఈనికి వాళ్ళిద్దరికే తగిలిని వేరే వాళ్ళకి తగల సో నాని ఇలాంటి డ్రామాలు యాక్సెప్ట్ చేయడు చేసిన నాని సో కాబట్టి నాకు వదిలేరా బాబా అదేదో మీరే ఆడుకోండి ఈ డ్రామాలో లేదా పుచ్చుకునేప్పుడు నిర్ణయం చెప్పేస్తాడు నేను మాట్లాడేస్తాడు నాని గారు సో అధ్యత ఈ డ్రామాకి నానికి ఆయన పాత్రధారి కాదలుచుకోకూడదు అని అనుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది లేదా రాళ్ళు అత్త బోల్ మంది తోలుతాయి కరెక్ట్గా జగన్ గేసినరాయి జగన్కి ఎల్లంపల్లికి వేసినరాయి ఎల్లంపల్లికి సీఎం క్యాండిడేట్కి ఎమ్మెల్యే క్యాండిడేట్కి రెండే రెండు రాళ్ళు వచ్చాయి మరి సింబాలిక్గా సెక్యూరిటీ మీద కూడా నాలుగు రాళ్ళు వేయచ్చు కదా నిరసనగా చెప్పులేయటం ప్రజల హక్కు అని చెప్పి అప్పుడు డీజీపీ చెప్పాడు మరి ఇప్పుడు ఏమన్నా కొత్త డీజీపీ గారు నిరసనగా రాళ్ళు వేయటం ప్రజల హక్కు అని అంటాడా అనవ్వు ఎందుకంటే ఆయన్ని ఈ నియమించాడు కాబట్టి అలా అనలేడు బట్ ఏదేమైనా నా ఉద్దేశంలో త్వరలో ఒకటి రెండు రోజుల్లో ఈ డీజీపీని ఈ సిఎస్ని మారుస్తారనే నా భావన చూద్దాం ఏమవుతుందో సరిక ఈ డ్రామాని పక్కన పెడితే ఇంకొక ఇష్యూ ఇవాళ మాట్లాడుకోవాల్సిన ఇంపార్టెంట్ ఇష్యూ ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్